అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి నెలలో వచ్చే కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనల గురించి, అలాగే చాలా మనం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పండుగల గురించి, అలాగే ఫిబ్రవరిలో జరగబోయేటటువంటి కొన్ని విశేషాలు, అంటే కొన్ని పెనుమార్పులు ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. అది ప్రత్యేకంగా ఫిబ్రవరి నెల నుంచి మొదలవుతుంది. అందుకని ఆ ఫిబ్రవరి నెల నుంచి మొదలయ్యేటటువంటి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే ఫిబ్రవరి నెలలో శివరాత్రి ఒకటి ఉంది, చాలా విశేషమైనటువంటి రోజు. శివరాత్రి నాడు ఏం చెయ్యాలి, ఏ ఎవరికి శివరాత్రి ఖచ్చితంగా ఒక మంచి ఫలితాన్ని తీసుకొస్తుంది, ఎవరికి శివరాత్రి నాడు ఏ పరిహారాలు చేస్తే ఎలాంటి విశేషాలు కలుగుతాయి, ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే శివరాత్రి రాబోతోంది అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఈ శివరాత్రి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడమే కాదు, శివరాత్రి నాడు ఖచ్చితంగా జాగరణ ఉండాలి. మీరు మారేడాకులు, బిల్వదళాలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని పెట్టుకుని ఉంచుకోండి. ఉమ్మెత్త పువ్వులు ఒకటి అలాగా. అంటే శివరాత్రి నాడు ఖచ్చితంగా అందరూ అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసుకోవడానికి మనకి గుడికి వెళ్ళే అవకాశం ఉండి గుళ్ళో చేయించుకుంటే అది వేరే విషయం. లేకపోతే మీరు ఖచ్చితంగా మీరు శివలింగాన్ని, అంటే ఇంత ఇంత పరిమాణంలో ఉన్నటువంటి చిన్న శివలింగాన్ని చేసుకుని ఇంట్లో చేసుకోండి. ఇంట్లో చేసుకున్నా సరే అఖండమైనటువంటి ఫలితం. దానికంటే ముందు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాల గ్రహణాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ గ్రహణాల ప్రభావం కొన్ని రాసుల మీద అధికంగా ఉంటుంది, కొన్ని రాసులకి బాగా కలిసి వస్తుంది. అదృష్ట జాతకులు అంటే వాళ్ళేనని చెప్పుకోవచ్చు. అలా ఏ రాసుల వాళ్ళకి గ్రహణాలు కలిసి వస్తాయి, ఏ రాసుల వాళ్ళకి గ్రహణాలు కలిసి రావు అన్న విషయాలు కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. ఫిబ్రవరిలోనే మనకి గ్రహణాలు అన్నాం కదా, రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయి. ఫిబ్రవరిలో ఉన్నటువంటి రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాల వల్ల ఎవరెవరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అన్న విషయంతో పాటు వాళ్ళు ఏ పరిహారాలు చేసుకోవాలన్నది కూడా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నాలుగు గ్రహణాలు ఏర్పడతాయని చెప్పుకున్నాం కదా. అందులో మొట్టమొదటిగా ఏర్పడేది ఈ ఫిబ్రవరిలోనే. ఫిబ్రవరిలో ఏర్పడేది సూర్యగ్రహణం. ఆ సూర్యగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది? మాఘ అమావాస్య నాడు ఏర్పడుతుంది. అంటే పదిహేడవ తేదీన రాహుగ్రస్త సూర్యగ్రహణం ఏర్పడుతుంది. పాక్షిక సూర్యగ్రహణమే అనుకోండి, కానీ రాహుగ్రస్త సూర్యగ్రహణం ఏర్పడుతోంది ఫిబ్రవరిలో. ఈ ఫిబ్రవరి పదిహేడు మాఘ అమావాస్య నాడు ఏర్పడే సూర్యగ్రహణానికి మనం కొన్ని నక్షత్రాల వాళ్ళు కొన్ని పరిహారాలు చేసుకునే తీరాలి. అంటే ఈ గ్రహణం ఎవరెవరికి కనబడుతుంది అంటే పశ్చిమ ఆసియా, యూరప్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలు, అలాగే సౌత్ ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలలో వాళ్ళకి కనబడుతుంది. కానీ భారతదేశంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రహణం కనిపించదు. కాబట్టి మనం గ్రహణం కోసం చేసే ఏ పరిహారాలు కూడా గ్రహణం నియమాలు పాటించక్కర్లేదు, పరిహారాలు చేసుకోవాలి, ఏ నియమాలు పాటించక్కర్లేదు. మనకి భారతదేశంలో కనిపించదు. కానీ సూర్యగ్రహణం కాబట్టి దాని యొక్క పరిణామాలు అన్ని నక్షత్రాల వాళ్ళ మీద ఉంటాయి కాబట్టి మనం కాస్తైనా పరిహారాలు చేసుకుని తీరాలి. అయితే మనకి కనిపించే మొట్టమొదటి గ్రహణం ఎప్పుడు వస్తుందో తెలుసా? రెండో గ్రహణం రెండు వేల ఇరవై ఆరు మార్చి మూడో తేదీన వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు మార్చి మూడో తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కూడా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి సాయంకాలం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల దాకా ఉంటుంది. మనకి భారతదేశంలో కనిపించే సంపూర్ణ చంద్రగ్రహణం మొట్టమొదటి గ్రహణం ఈ సంవత్సరం. ఈ రోజు గ్రహణ నియమాలు పాటించే తీరాలి. దీంట్లో సూతక కాలం ఉంటుంది, సూతక కాలం పాటించే తీరాలి. ఈ గ్రహణ సమయంలో ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి గోళ్ళు కత్తిరించుకోవడం, హెయిర్ కట్ చేసుకోవడము, మాసిపోయిన బట్టలన్నీ తీసుకెళ్ళి ఉతకడము, లేకపోతే ఇల్లు దులపడము, ఇలాంటి ఏ పనులు చేయకూడదు. గ్రహణ సమయంలో మీకు పట్టు స్నానము, విడుపు స్నానము చేయాలి. వీలైతే దైవాన్ని దైవారాధన అంటే దేవాలయానికి వెళ్ళమని కాదు, అలాగే మీ ఇంట్లో దేవుడి గదికి వెళ్ళమని కాదు, బయటే విడిగా మీరు ఒక ఆసనం వేసుకుని కూర్చుని నామ జపాన్ని కానీ నామ స్తోత్రాన్ని కానీ అలాంటివి చదువుకోవచ్చు తప్పితే దీపారాధన చేయడం, ధూపదీప నైవేద్యాలు పెట్టడం అలాంటి పని మాత్రం చేయకూడదు. మీ ఇంట్లో ఉన్నటువంటి పూజ గది తలుపులు కూడా వేసే ఉంచాలి. ఒకవేళ విడిగా పూజ గది లేని వాళ్ళు కనీసం గుడ్డైనా కప్పేయాలన్నమాట. అంతే సూతక కాలం ప్రారంభమైపోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏమీ తినరు, అప్పటి నుంచే సాధ్యమైనంత వరకు ఏమీ తినరు. కాకపోతే అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, చంటి పిల్లలకి, వృద్ధులకి ఇలాంటి వాళ్ళకి మాత్రం కొన్ని మినహాయింపులు ఉంటాయి. అలాగే గర్భిణీ స్త్రీలు మాత్రం బయట ఎట్టి పరిస్థితుల్లోనూ తిరగకూడదు. ఆ సమయంలో కదలకుండా ఇంట్లో పడుకుంటేనే మంచిది. ఆ దైవ ధ్యానం చేసుకుంటూ నామజపాన్ని చేసుకుంటూ మంచిది. పట్టు స్నానం, విడుపు స్నానం ఖచ్చితంగా చేయాలి. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క మీద కూడా గుడ్డ కప్పే తీరాలి. అలాగే ఖచ్చితంగా గ్రహణ సమయం అయిపోయిన తర్వాత అంటే ఆరు గంటల నలభై ఏడు నిమిషాల తర్వాత కానీ, లేకపోతే అప్పటికి ఇంకా చీకటి అయిపోతుంది కాబట్టి శుద్ధి చేసేస్తే కనుక శివాలయానికి వెళ్ళొచ్చు. లేదా ఆ మర్నాడు పొద్దున్న సూర్యోదయానికి ముందే శివాలయానికి వెళ్ళి ఏ నక్షత్రం వాళ్ళకి అయితే ఈ గ్రహణ సంబంధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలో వాళ్ళు ఖచ్చితంగా అభిషేకము, అర్చన చేసుకోవడము, ఆ పరిహారాలు ఏవో అక్కడ ఉన్నటువంటి పంతులు గారికి ఇవ్వడము అలాంటివి ఖచ్చితంగా చేసుకునే తీరాలి. అలాగే తర్వాత ఆగస్టు పన్నెండో తేదీ నాడు ఆషాఢ అమావాస్య నాడు కూడా సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం కూడా భారతదేశంలో కనిపించదు కాబట్టి మనం ఏ రకమైన నియమాలు పాటించక్కర్లేదు. ఆ తర్వాత ఆగస్టులోనే మరొక గ్రహణం ఎప్పుడు ఏర్పడుతుందంటే అది కూడా చంద్రగ్రహణం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ పౌర్ణమి నాడు ఏర్పడుతుంది. ఈ గ్రహణం కూడా మనకి భారతదేశంలో కనిపించదు కాబట్టి ఏమీ బెంగ పెట్టుకోక్కర్లేదు. అంటే ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే మనకి భారతదేశంలో కనిపించే గ్రహణం ఏదైనా ఉంది అంటే అది మార్చి మూడవ తేదీ నాడు ఏర్పడేటటువంటి గ్రహణం మాత్రమే. అది కూడా చంద్రగ్రహణం మాత్రమే. ఈ గ్రహణం మాత్రమే మనకి కనబడుతుంది. కాబట్టి ఆ రోజు పాటించవలసినటువంటి గ్రహణ నియమాలు, విధి విధానాలు అన్నీ పాటిస్తూనే ఉండాలి. ఆహారం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. పట్టు స్నానం, విడుపు స్నానం చేయాలి. మా శివరాత్రి అని చెప్పాను కదా, శివరాత్రి నాడు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు శివాలయానికి వెళ్ళి నంది కొమ్ముల మధ్యలోంచి పరమేశ్వర లింగాన్ని చూడాలి. ఆ రోజు మీకు ఇంట్లో కనుక అవకాశం ఉంటే ఇంట్లో అభిషేకం చేసుకోండి శివలింగానికి, లేకపోతే దేవాలయానికైనా సరే వెళ్ళి మీరు ఖచ్చితంగా జిల్లేడు పువ్వులు, ఉమ్మెత్త పువ్వులు, విభూతి, నీళ్లు ఇలాంటివి ఖచ్చితంగా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోండి. ఆ రోజు ఖచ్చితంగా విభూతి ధారణ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చేయాలి. శివరాత్రి నాడు శివాలయంలో ప్రదోష సమయంలో కనుక దీపాలు వెలిగిస్తే జన్మ జన్మల పాపాలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి అని చెప్పి మనకి పురాణ వచనం అన్నమాట. అలాగే మల్లెపూలతో కనుక ఎవరైతే శివరాత్రి నాడు అభిషేకం చేసినా, అర్చన చేసినా వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం అవుతుంది. నందివర్ధన పూలతో కనుక పరమేశ్వర అభిషేకం చేసినా, పరమేశ్వరునికి అర్చన చేసుకున్న అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా బిల్వ దళాలు అంటాం కదా, మారేడు దళాలు, వాటితోటి మాత్రం అభిషేకం ఖచ్చితంగా చేయాలి. స్వామివారికి విభూతి అభిషేకం అన్నా ఏమీ లేకపోతే కాసిన నే నీళ్లతో అభిషేకం చేసినా కూడా పరమేశ్వరుడు వారు సంతోషిస్తారు. ఇంకా ఎక్కువగా చెప్పాలి అంటే ఆ రోజు శివరాత్రి నాడు నారికేళ దీపాన్ని వెలిగించండి. మూడు కళ్ళున్నటువంటి నారికేళ దీపాన్ని శివరాత్రి నాడు మీరు ప్రదోష సమయంలో వెలిగించినా, ఉదయం వెలిగించినా, ఎప్పుడు వెలిగించినా కూడా దేవాలయ ప్రాంగణంలో వెలిగించండి. వెలిగిస్తే అఖండమైనటువంటి మీకు ఫలితం కలగబోతుంది. ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, అది ఆర్థిక సమస్యలు కానివ్వండి, అనారోగ్య సమస్యలు కానివ్వండి, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. అంతటి శక్తి నారికేళ దీపానికి ఉంది ఖచ్చితంగా. అంటే ధనపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ వచ్చేటటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఫిబ్రవరి పదిహేనున వచ్చేటటువంటి ఆదివారం నాడు శివరాత్రి మహోత్సవం కాబట్టి శివరాత్రి మహాపర్వదినం ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు శివనామస్మరణతో కాలం గడపండి. శివనామస్మరణ, శివస్తుతి, శివమహిమ్న స్తోత్రం ఏది చేసినా కూడా అఖండమైనటువంటి ఫలితం. ఆదివారం నాడు శివుడికి చేసుకోవడం అన్నది పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ చేయలేం. ఆదివారము శివరాత్రి కలిసి వచ్చినటువంటి ఈ రోజు పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ మనం పూజ చేసుకో. శివరాత్రి నాడు జమ్మి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే కూడా గ్రహణ దోషాలు, గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు అన్నీ కూడా శాంతించడమే కాకుండా మనకి ఏవైనా ఆటంకాలు వచ్చి పనులు ఆగిపోతుంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. కర్మదోషాలు కూడా తొలగిపోతాయి. మర్చిపోవద్దు. లోకా సమస్త సుఖినో భవంతు.